గారు నమస్తే అండి. హుస్సేన్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ప్రకాశ్రావు గారు నమస్తే అండి. నా పేరు అవార్ శ్రీనివాసరావు, మాది టిప్పర్ల బజారు. టిప్పర్ల బజార్లోనే ఎంటీఎంసీ జనసేన కోఆర్డినేటర్ మైనార్టీ నేత షేక్ సుబానీ గారు ఉంటారు. అలాగే టిప్పర్ల బజార్లో సుబానీ గారి యూత్ ప్రత్యేకంగా అనేక కార్యక్రమాలతో మా ప్రాంతంలో సందడి చేస్తుంటుంది. కొంచెం ఆలస్యంగా అయినా వీరితో కలవటం మాకెంతో ఆనందంగా ఉంది. ఈరోజు మంగళగిరి టైమ్స్ రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ క్యాలెండర్ను సుబానీ గారికి ఇవ్వటం జరిగింది. వీరు సుబానీ యూత్ సభ్యులందరికీ కూడా క్యాలెండర్ ఇవ్వాల్సింది కోరుతున్నాం. అలాగే అతిథులకు కూడా ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అలా అలా చేయండి సార్. ఇచ్చేసేయండి మీరు. తీసుకో. అటు సైడ్ అటు సైడ్ ఇటు తిరిగి ఇవ్వండి, కనపడేట. సుబానీ గారు వృత్తిరీత్యా కొన్నాళ్ళు దుబాయ్లో వర్క్ చేశారు. అలాగే టిప్పర్ల బజార్లో స్థిర నివాసం వీరిది. వీరు ప్రస్తుతం జనసేన ఎంటీఎంసీ మైనార్టీ కోఆర్డినేటర్గా ఉన్నారు. వీరు మంగళగిరిలో సీలింగ్ బిజినెస్లో ఉన్నారు. వారు మంగళగిరి టైమ్స్ గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే శ్రీనివాసరావు గారు.
చెప్పండి.
సార్, మంగళగిరి టైమ్స్లో ఈరోజు నియోజకవర్గంలోనే ఒక మంచి న్యూస్ని అందించే విధంగా ఈరోజు శ్రీనివాసరావు గారు చాలా ముందుకెళ్తున్నారు. ఆ న్యూస్ కానీ పెట్టే చేసే కార్యక్రమం కానీ చాలా స్పష్టంగా ప్రజలకు చేరే విధంగా ముందుకెళ్తున్నారు. మీరు ఈ విధంగా ఇంకొంచెం బెటర్గా మీడియాకి ఇంకా ముందు ఫాలో అయ్యే విధంగా మీరు టిప్పర్ల బజార్లో అవారు శ్రీనివాసరావు గారు అంటే ఒక గుర్తింపు. ఈ గుర్తింపుతో ఇంకా మీరు ప్రజలకి ఇంకా మీడియాగా మీరు చేరువ అవ్వాలని ఇరవై తొమ్మిదో వార్డు తరపున మా జనసేన పార్టీ తరపున నేను కోరుకుంటున్నాను sir.
Thank you sir.
నాకు చిరకాల మిత్రులు, అలాగే వాకింగ్ ఫ్రెండ్ కొత్తపేట హుస్సేన్ గారు అంటారు. వీరు టీడీపీలో మైనార్టీ నాయకుడిగా ఉన్నారు. వీరు మంగళగిరి టైమ్స్ క్యాలెండర్ గురించి ఏమంటారో వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అనతి కాలంలోనే మంగళగిరి టైమ్స్ ప్రారంభించేటప్పుడు శ్రీనివాసరావు గారు నాకు చాలా ఆప్తులు. ఆయన గారు యూట్యూబ్ ద్వారా ఈ ఛానల్స్ పెడుతున్నానంటే ఆయనకి నేను కూడా కాస్త కూస్త సహకరించేవాడిని. ఆయన ఎక్కడన్నా ఉండి, హుసేన్ గారు మీ పార్టీలో ఈ కార్యక్రమం జరుగుతుంది, నా యందు దయించి దయచేసి ఆ వీడియో నాకు కాస్త ఫార్వర్డ్ చేయండి, నాకు అన్ని విధాలా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళే అవకాశం లేదు, నాకు బండి తోలను, నేను ఆ మామూలుగానే నడుచుకుంటూ వెళ్ళి అన్నీ కవర్ చేస్తాను అన్న ఉద్దేశంతో ఆయనకి నేను ఈ విధంగా చెప్తుండేవాడిని. అదేవిధంగా అనతి కాలంలోనే గత సంవత్సరం కూడా ఇదే విధంగా క్యాలెండర్ ఆవిష్కరించారు. అప్పటికి సభ్యులు తక్కువ ఉన్నా కూడా ఇప్పటికీ యూట్యూబ్ ద్వారా దాదాపు పదివేలు పైచిలుకు సభ్యులు పెరిగారు. దినదిన అభివృద్ధిలాగా ఈయన ప్రెస్లో కూడా యూట్యూబ్లో కూడా ముందు ముందు ఇంకా ఎక్కువ విధంగా ఈ ఛానల్స్ని ఉపయోగించి ప్రజలు మన్నన పొంది నియోజకవర్గ స్థాయిలోనే కాదు, జిల్లా స్థాయిలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా ఈయన గారు ముందు ఉండాలని మనసారా మంగళగిరి టైమ్స్ తరఫున ఆయనకి, అవార్డు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు సుబానీ యూత్ సాయి మనతో ఉన్నారు. వీరు టిప్పర్ల బజార్లో ఇండ్ల డిజిటల్ స్టూడియోని ఈ మధ్య కాలంలోనే ప్రారంభించారు. ఈ ప్రాంతంలో టిప్పర్ల బజార్లో స్టూడియో పెట్టడం అంటే చాలా గొప్ప విషయం. ఆ సాయి షేక్ సుబానీ యూత్ ప్రతినిధిగా ఉన్నారు. వారు ఏం చెప్తారో తెలుసుకుందాం.
నా పేరు సాయి ఇంట్లో. నేను ఇక్కడ తిప్పల బజార్లో స్టూడియో ఉన్నది. బాబాయ్ వెళ్తూ ఉంటా మంచి పలకరిస్తూ ఉంటారు. ఈ మంగళగిరి టైమ్స్ క్యాలెండర్ చేయడం వల్ల సంతోషంగా.
Thank you.
తిప్పల బజార్ సుబానీబాయి నాయకత్వం, తిప్పల బజార్ సుబానీబాయి నాయకత్వం, తిప్పల బజార్ సుబానీబాయి నాయకత్వం.